సో నా పేరు రమేష్ పోతరాజ్ అండి. Siddipet వేదికగా ఒక యుధిష్ఠిర వార్త అని ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని అక్కడ అక్కడ ఉన్న చిన్న చిన్న సమస్యల మీద పోరాడుతూ ఉండేవాడిని. అయితే ఈ సమస్యలుగా వాస్తవానికి ఏంటంటే నేను Mallanna Sagar భూ నిర్వాసితుడిని. అక్కడ ప్రాజెక్టులో భూమి కోల్పోయిన తర్వాత అక్కడ ఉన్న సమస్యలతోటి బయటకు రావడం జరిగింది. ఆ టైంలో మా మల్లన్న సాగర్లో భూములు కోల్పోతున్నప్పుడు మా వాయిస్ వినిపించే నాదుడే లేకపోయిండు, ఏ ఛానల్లో కూడా వస్తున్న పరిస్థితి లేదు. సో మన గొంతు ఎవడు వినిపించలేకపోతుండు, మనమే ఒక వేదిక ఏర్పాటు చేసుకుందామని నేను ఒక ఛానల్లో జాయిన్ అయ్యాను. అక్కడ చిన్న కేబుల్ ఛానల్లో. ఆ ఛానల్లో కూడా మా గొంతుకు సరిగా వినిపించలేకపోయినా, మా బాధ చెప్పుకోలేకపోయినా అని బయటకు వచ్చి సొంతంగా యూట్యూబ్ ఛానల్లో కూడా పెట్టుకున్నా. ఈ పెట్టుకున్న తర్వాత ఈ హరీష్ రావు మీద గొంతెత్తే క్రమంలో అనేక అక్రమ కేసులు పెట్టారు. Siddipet నియోజకవర్గంలో చాలా వరకు గ్రామ పంచాయతీలలో సర్పంచ్ చేస్తున్న అవకతవకలు కానీ, ఆర్థిక నేరాలు కానీ, అట్లాగే భూ కబ్జాలు, ప్రభు ప్రభుత్వ భూములని కేవలం రైతు బంధు, రైతు బీమా కోసం భూములు కబ్జా చేసారు చాలామంది. సో ఆ విషయాలు కూడా బయట పెట్టిన. ఇవన్నీ పెడుతున్నా అనే ఉద్దేశంతో నా మీద అనేక అక్రమ కేసులు పెట్టారు. ఇప్పటికీ అట్రాసిటీ కేసులు పెట్టారు. సంగారెడ్డి కోర్టుకి ఇంకా తిరగాల్సిన పరిస్థితి, అనేక రకాల కేసులు అయితే పెట్టించారు సర్పంచ్లతోటి, సెక్రటరీలతోటి. సో ఇవన్నీ చేస్తున్న క్రమంలో అక్కడే నాకు ఈ చెల్లర అంకిరెడ్డిపల్లి గ్రామానికి సంబంధించి అడ్వకేట్ జల్ల రవీందర్ యాదవ్ పరిచయం అయ్యిండు. ఆయన ఉప సర్పంచ్ ఆ ఊర్లో. సో ఆ వాళ్ళ గ్రామంలో కూడా గ్రామ పంచాయతీలు అవకతవకలు జరిగినాయని చెప్పేసి ఆయన బయట తీసుకురావడం, ఆ తర్వాత ఇద్దరం కలిసి పోరాటం మొదలుపెట్టినాం. టెక్నికల్గా ఇక్కడ రంగనాయక సాగర్లో కూడా కొంతమంది రైతులు ఈయన అప్రోచ్ కావడం జరిగింది. నా దగ్గర కూడా మా భూములు పోయినాయి, మేము కొట్లాడుతున్నాం, తమ్ముడు నువ్వు Mallanna Sagar నుంచి బాగా కొట్లాడుతున్నావు కదా, రంగనాయక సాగర్లో మావి కూడా పోయినాయి, మా కేసులు కోర్టులో కేసు వేసినాం కానీ అవి ముందరికి వస్తలేవు, బెంచ్ మీదకి రాణిస్తలేరు, లిస్టింగ్ అవుతుంది కానీ బెంచ్ మీదకి రాణిస్తలేరు అని చెప్పేసి అప్రోచ్ అయితే అసలు ఇదేందో చూద్దామని చెప్పేసి మా అడ్వకేట్ నేను దాని మీద చూడడం స్టార్ట్ చేసిన తర్వాత అసలు నిజాలు వెలుగులోకి వచ్చినాయి. అసలు ఈ భూములు ఎట్లా సేకరించారు, సేకరించే టైంలో ఏం జరిగింది, అధికారులు రైతులను భయభ్రాంతులకు గురి చేసి హరీష్ రావు కొనేటట్టు వాళ్ళకి అమ్ము
అంటే మీరు చెప్తుంది కరెక్ట్, కానీ హరీష్ రావు చెప్పింది ఏంటంటే బాధాప్తగా పదమూడు ఎకరాలు నేను రైతుల దగ్గర కొనుక్కొని మార్కెట్ వాల్యూ ఇచ్చి మరీ కొనుక్కున్నా, రిజిస్ట్రేషన్ చేయించుకున్నా అని చెప్తున్నాడు ఆయన.
సో మార్కెట్ వాల్యూ ప్రకారం బాజాప్తా కొనుక్కుని ఉంటే నీ దగ్గర ఎలాంటి మైనస్ లేకపోతే క్లియర్గా నేను చెప్తున్నా, హరీష్ రావు దానికి సిఐడి ఎంక్వైరీ అంటావా, ఇంకే ఎంక్వైరీ అంటావా, ఎంక్వైరీ ఒక్క స్టేట్మెంట్ మొన్న అన్నావు కదా, ఒక్క గుంట నేను చేయలే, రేవంత్ రెడ్డి గారు కావాలంటే రండి ఇద్దరం కొలుద్దాం అన్నాడు కదా. ఇప్పుడు ఇంకొక స్టేట్మెంట్ రిక్వెస్ట్ చేస్తున్నాను, హరీష్ రావు గారు నేను ఏ ఎంక్వైరీకైనా సిద్ధం అని ఒక్కసారి మీరు ఒక్క స్టేట్మెంట్ ఇరి, లేదా నాలాంటి వారి మీద పరువు నష్టం దావే ఇరి, లేదా నీ అనుచరులను పంపిస్తావా ఇంకెవరు పంపిస్తావా, మా దగ్గర ఉన్న ఆధారాలు ఉన్నాయి కదా, హరీష్ రావు కబ్జా చేసిండు అనడానికి మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, చేయలేదని వాళ్ళ దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నాయో తీసుకు మా మా దగ్గర ఉన్నాయి తప్పు అని ప్రూవ్ చేయండి. హరీష్ రావు ముందట ముక్కు నేల రాస్తాను నేను.
అంటే ఇప్పుడు హరీష్ రావు అయితే గవర్నమెంట్లో లేడు, గవర్నమెంట్ తలుచుకుంటే అది ప్రూవ్ చేయొచ్చు, మరి ఎందుకు ప్రూవ్ చేయలేకపోతారు గవర్నమెంట్?
గవర్నమెంట్ తలుచుకుంటే చేయొచ్చు, ఇక్కడే కదా నేను అనేది ఏంటంటే ప్రభుత్వం తలుచుకుంటే చేయొచ్చు. ప్రభుత్వానికి ఏదో కాళేశ్వరం ప్రాజెక్ట్ అని అక్కడ అవినీతి అని ఎంక్వైరీల పేరుతోటి సంవత్సరం కాలం వెలదీసి ఇంకెన్ని సంవత్సరాలు వెలదీస్తారో నాకు తెలియదు. రాజకీయ పాపం కడుక్కుంటారు అన్ని పార్టీలు, అన్ని రాజకీయ నాయకులు. ఇక్కడ క్లియర్ అని ఏమంటున్నా, కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉన్నా ఆయన లోపలేయాలని మీకు ఏమైనా ఉన్నా కూడా మీకు కాళేశ్వరం ఆ విచారణ పూర్తి కావడానికి సమయం పడుతుంది. నేను కాంగ్రెస్ పార్టీకి ఒకటే విన్నవిస్తున్నా, మా దగ్గర విచారణ అయిపోయింది, ప్రజా కోర్టులో, Siddipet ప్రజా కోర్టులో మా దగ్గర విచారణ అయిపోయింది.
తేలిపోయింది, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, వీటితో కూడా మీరు బొక్కలేయచ్చు. కాంగ్రెస్ పార్టీ అంత దూరం ఆలోచించాల్సిన అవసరం లేదు.
అంటే కేవలం రాజకీయ కక్షతో ఇదంతా చేస్తున్నారని చెప్పేసి హరీష్ రావు చెప్తున్నాడు.
రాజకీయ కక్ష చేయడం
సీఎం కూడా ఆల్రెడీ చెప్పిండు, రంగనాయక సాగర్ దగ్గర కబ్జా చేసిండు. మరి దానికి సంబంధించి ఇప్పటి వరకు ఎందుకు అధికారులు అయితే ఎందుకు చేపట్టట్లేదు?
సో
మరి దానికి సంబంధించి ఎంక్వైరీ ఎందుకు చేస్తలేరు?
ఓకే రైట్, దానికి సంబంధించి చెప్తా. ఇప్పుడు అధికార కక్ష లేక రాజకీయ కక్షలు ఎవరికి ఉంటాయి? ఇంకా రేవంత్ రెడ్డికి ఉంటుంది, లేకపోతే ఇంకెవరికో ఇంకెవరికో ఉంటుంది, ముఖ్యమంత్రికో, ఇంకా అక్కడ Siddipet లో స్థానికంగా ఉన్న ఇంకో ప్రతిపక్షాలకు అధికార పక్షానికి ఎవరికైనా ఉంటుంది. నేను ఏ పార్టీలు ఉన్నా, నేనేం రాజకీయ పదవులు అనుభవించినా, ఆ అడ్వకేట్ అనుభవించినా, ఆ అడ్వకేట్ అనుభవించినా, మాకేం రాజకీయ పరమైన కక్షలు ఉంటాయి? మేము ఎమ్మెల్యేలు ఏదో అనుకుంటున్నాం, Siddipet కు మంత్రులం ఏదో అనుకుంటున్నామా? మరి క్లియర్ కట్గా ఒక సామాన్యులము ప్రజాక్షేత్రాల నుంచి వచ్చిన వాళ్ళము ఇబ్బందులు పడ్డ వాళ్ళము బయట తీస్తున్నాం అంటే మాకు ఎలాంటి రాజకీయ కక్షలు ఉంటాయి? రేవంత్ రెడ్డి దాకా ఆలోచించకు హరీష్ రావు అంటున్నాం మేము. నువ్వు రేవంత్ రెడ్డి దాకా ఆలోచించకు, మా గురించి మేము అడిగిన ప్రశ్నలకే సమాధానం చెప్పు, మేము చూపెట్టిన ఆధారాలే తప్పు అని ప్రూవ్ చేయి, రాజకీయ కక్షలని అంత దూరం పోకు, వాళ్ళతో అయితే వాళ్ళు చేస్తారో చేయరో నమ్మకం లేదు. సో అధికారం మేమైతే వ్యవస్థల మీద నమ్మకంతో పోరాటం అయితే చేస్తూ ఉన్నాం. అది ఎన్ని రోజులు జరుగుతుందో తెలియదు కానీ చాలా రోజుల నుంచి పోరాటం చేస్తున్నాం, ఇంకా కూడా కొనసాగిస్తాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారం ఉండొచ్చు, తర్వాత మళ్ళీ బీఆర్ఎస్ అధికారం రావచ్చు, ఇంకో రావచ్చు, ఇంకో రావచ్చు. ఎందుకంటే మేము కాంగ్రెస్ అధికారులకు వచ్చింది కానీ మైకుల ముందరికి వచ్చిన వాళ్ళం కాదు. అప్పటి నుంచి హరీష్ రావు మంత్రిగా ఉన్నప్పటి నుంచే, బీఆర్ఎస్ అధికారులు ఉన్నప్పటి నుంచే కొట్లాడుతున్నాం. ఇప్పుడు కొంత ఫ్రీడమ్ ఉండి బయటకు వస్తున్నాయి అంతే, ఇంకా ఎక్కువ బయటకు వస్తున్నాయి అంతే.